Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఫ్రెండ్స్ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి అన్నమాట. ఈ లాగ్ వచ్చేసి శనివారం లాగండి. శనివారం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేనేం చేశానో అన్నీ షూట్ చేశాను అనమాట. ఇంకా ఆ రోజు మార్నింగ్ వచ్చేసి చపాతీ తోటకూర ఫ్రై, తోటకూర అయితే చేశానండి. చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే ఆకుకూరలతో. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా కొబ్బరి నీళ్ళు అయితే తాగుతున్నానండి. ఈ కొబ్బరి బోండం వచ్చేసి అరవై రూపాయలంట, కానీ ఒకటిన్నర గ్లాస్ అయితే వచ్చిందండి. ఇంకా తర్వాత కొబ్బరి కూడా ఉందండి, కేరళ అనమాట ఈ కొబ్బరికాయలు వచ్చేసి. ఇక్కడ వచ్చేసి ఇంక పులిహోర అయితే చేశానండి. మధ్యాహ్నం పులిహోర ఎగ్ పులుసు అయితే చేశాను అనమాట. నాకు చాలా ఇష్టం అండి ఎగ్ పులుసు అయితే. ఇప్పుడు ఏంటంటే సంక్రాంతి సెలవులు అయితే ఇచ్చారు కదండి, ఫుల్ ఎంజాయ్ అనమాట. ఇంక ఇంటి దగ్గరే ఉండి నాకు నచ్చిన వంటలు చేసుకొని తింటున్నానండి ఫుల్గా అయితే. ఇక్కడ ఇంక పులిహోరలోకి వచ్చేసి ఎగ్ పులుసు అయితే చేశాను, టమాటా ఎగ్ కర్రీ అనమాట. ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. మా మేమిద్దరమే కాబట్టి ఇంకా రైస్ కూడా పెట్టేసాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా వారు చేస్తున్నారండి. అదేంటంటే పాయసం అనమాట, గుర్తు రావట్లేదండి సరిగ్గా. ఇక్కడ పాయసం అయితే ప్రిపేర్ అయిపోయింది. అంటే కొంచెం స్వీట్ తినాలనిపిస్తే మా వారు చేశారనమాట. ఇది వెరైటీగా అయితే చేశారండి, కానీ చాలా బాగుంది అనిపించింది. ఇంక ఈవినింగ్ వచ్చేసి మేము ఫిష్ ఎగ్జిబిషన్ అయితే ఉందండి. ఫిష్ ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాము. చాలా రకరకాల ఫిష్లు అయితే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. పెద్ద పెద్దవి ఉన్నాయండి, అన్ని రకాలన్నమాట. చిన్న చిన్నవి ఉన్నాయి, కలర్స్ కలర్స్గా చాలా బాగున్నాయండి. టికెట్ వచ్చేసి వంద రూపాయలు అనమాట మనిషికి వచ్చేసి, ఒక్కొక్కరికి వంద రూపాయలండి. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాం మేము. ఇక్కడైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి ఫిష్ ఎగ్జిబిషన్ అయితే. రకరకాలు ఉన్నాయి అన్నమాట. ఇక్కడ చూడండి కలర్స్, ఎల్లో కలర్ అనమాట, చిన్న ఫిష్లు అండి ఇవైతే. తర్వాత వచ్చేసి పెద్దవి అండి ఫిష్లు. ఇంకందరూ వేళ్ళు పెట్టి చూస్తున్నారండి. అక్కడ చూడండి, ఇవి ఏంటో పేరైతే నాకు తెలియదండి, మర్చిపోయాను. చాలా పెద్ద ఫిష్లు అండి ఇవైతే. ఒక్కోటి వచ్చి ఒక యాభై కిలోలు అట్లయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మా మరిది, మా వదిన, అన్న వాళ్ళ పిల్లలు అందరం కలిసి వెళ్ళాం. మా వారు అందరం కలిసి అయితే వెళ్ళామండి. చాలా మంది వచ్చారండి చూడడానికి అయితే చాలా బాగుందన్నమాట. కానీ మనల్ని అయితే పట్టుకొని ఇవ్వరండి, ఫిష్లు అరుస్తున్నారండి. ఇంక ఇవైతే పెద్దవి అనమాట, పెద్ద సైజ్ అండి. ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉన్నాయి. ఇంకా చాలా అయితే ఉన్నాయండి, ఎక్కువ అయితే షూట్ చేయలేదన్నమాట. నాకైతే చాలా ఫుల్ ఎంజాయ్ అనిపించిందండి. ఇంకా మీరు ఎంతమంది అయితే చూసారండి ఫిష్ ఎగ్జిబిషను? ఇదే ఫస్ట్ టైం అనమాట నేను చూడడం అయితే. చూడండి కలర్స్, ఆరెంజ్ కలర్స్ అనమాట ఈ ఫిష్. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నేను మా వారైతే షూ మా వారు గుండు కొట్టించుకున్నారండి ఈ మధ్య.
ఇంకా తర్వాత ఇంకా అవన్నీ చూసుకుంటూ వెళ్తున్నామండి. షాపింగ్ కూడా ఉందన్నమాట, బ్యాగులు, జ్యువెలరీస్ ఇంకా అన్నీ ఉన్నాయండి. ఇంకా తర్వాత మా వదినండి అక్కడ ఉంది. ఇంక ఇవన్నీ చూస్తూ ఉన్నామండి. ఫిష్లు పట్టుకుంటే చాలా బాగుందండి, మన దగ్గరకు వస్తున్నాయి అన్నమాట. అవి చేత్తో కూడా పట్టుకోవచ్చండి, కానీ పట్టుకోనివ్వట్లేదు. కింద అంటే ఒక తొట్టిలాగా ఉంటుందండి, తొట్టిలో వాటర్ పోసి వాటిలో కూడా వేసారనమాట ఫిష్లు అయితే. చాలా బాగుందండి చూడడానికైతే. తర్వాత వచ్చేసి ఇంక పిల్లలు ఆడుకోవడానికి ఇవన్నీ అయితే చాలా ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి బ్యాగ్లు అయితే చూస్తున్నామండి. బ్యాగ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీసేనంట, కానీ చాలా బాగున్నాయండి చూడడానికైతే. ఇంకా అయితే చాలా ఐటమ్స్ అయితే పెట్టారండి ఎగ్జిబిషన్లో వచ్చేసి. ఇంకా చాలా మంది వచ్చారనమాట. కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి ఇయర్ రింగ్స్ ఇవన్నీ. బ్యాగులు అయితే కొంచెం పర్లేదన్నమాట, రీజనబుల్గానే ఉన్నాయండి. ఇక్కడ చాలామంది తీసుకున్నారు, నేను తీసుకుందాం అనుకున్నాను. ఆల్రెడీ నేనైతే బ్యాగులు తీసుకున్నాయండి నా దగ్గర అయితే. ఇక్కడ చూడండి రబ్బర్ బ్యాండ్లు ఇంక ఇవన్నీ ఐటమ్స్ అండి. ఇంకా చాలా అంటే మనం లేడీస్ సంబంధించినవన్నీ ఉన్నాయండి. గాజులు, ఈ క్రిస్టల్స్ చూసారు, అవి అయితే చాలా బాగున్నాయండి. ఒక్క పేరు వచ్చేసి టూ హండ్రెడ్ అంట, కానీ నాకైతే టూ మచ్ రేట్ అనిపించింది. నేనైతే ఏం తీసుకోలేదండి, ఊరికి అట్లా వెళ్ళి చూసి వచ్చామన్నమాట. నాకైతే కొనడం కంటే చూడడంలోనే ఆనందం ఉంటుందండి, ఎందుకంటే నేను మనీ అయితే వేస్ట్ చేయను అనమాట. నేను ఏవైతే పెట్టుకుంటానో అవే తీసుకుంటానండి, ఎక్స్ట్రా ఏమైతే కొనుక్కోను, వేస్ట్ చేయనండి మనీ అయితే. ఇంక ఇలా అయితే ఫుల్ అయితే ఎంజాయ్ చేసామండి. ఇక్కడ చూడండి ఇయర్ రింగ్స్ అయితే చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఇంకా తవ తర్వాత వచ్చేసి బొకేలు అనమాట. ఇవి ఫ్లవర్ వాజులు ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇంకా అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. Thanks for watching. Next video కలుసుకుందాం. టేక్.